హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రేవాన్ష్కి సైకిల్ కొనడానికి అయితే వెళ్తున్నామండి. హాయ్ చెప్తావా? దా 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 ఇటు వచ్చి చెప్పు. హాయ్ చెప్పు. హాయ్. వీడికి వీడు ఇక్కడ పిల్లలు సైకిల్తో ఆడుకుంటారు కదండి, చిన్న చిన్న సైకిల్తో. వాళ్ళనైతే అసలు ఆడుకొని ఇట్లా వెళ్ళైతే ఒక సైకిల్ అయితే కూర్చుంటున్నాడు. ఇక మాకైతే చూసి చూసి పాపం ఇప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాము. ఇంక ఈ రోజు అయితే ముడిపడింది. రేవాష్ సైకిల్ కావాలా? కావాలా? రేవాష్ రావట్లా. రేవాష్ అయితే తీసుకెళ్ళలేదు. ఎండ అయితే బాగుంది, ఎందుకంటే వీడికి ఫీవర్ వచ్చిందండి. ఫీవర్లో తీసుకెళ్తే ఇంకా మళ్ళీ పిల్లోడు దెబ్బతింటాడు, అందుకే రేవాష్ని అయితే తీసుకెళ్తా. నేను మా నాన్న అయితే వెళ్తున్నాం, మీరు కూడా వచ్చేయండి.
రేవాన్ష్ని అమ్మ దగ్గర వదిలేసి నేను బయలుదేరానండి నాన్నతో పాటు. ఎండలు ఎక్కువగా ఉన్నాయని ఇక్కడైతే నేను స్కార్ఫ్ కట్టుకున్నాను. ఎండలు అయితే మామూలుగా లేదండి, మొహం అయితే పేలిపోతుంది. వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ కట్టుకొని వెళ్ళాను, కానీ వచ్చేటప్పుడు అయితే నేను స్కార్ఫ్ ఏం కట్టుకోలేదండి. సైకిల్ ఉంది కదా చేతిలో. ఇక అసలు ఎండ అయితే మామూలుగా లేదండి, మొహం అంతా అయితే ఆ ఎండకైతే మంట వచ్చేసింది. ఇక్కడ ఇక మేము వెళ్తామున్నాం కదండి రోడ్డు మీద. ఈ సీజనల్ ఫ్లవర్స్ అనుకుంటండి, ఈ సీజన్లోనే వస్తాయి. ఎండ స్టార్ట్ అయ్యి చూడండి, మార్చి ఏప్రిల్ ఈ టైంలో నేను ఎప్పుడైతే ఈ ఫ్లవర్స్ అయితే చూస్తానే ఉంటాను. ఇంకెప్పుడు విడప్పుడైతే ఇవైతే రావండి. చూడండి ఎంత బాగున్నాయో, వీడియోలో తెలియలేదు కానీ అసలు విడిగా అయితే చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే మా నాన్న అయితే ఇక్కడికి సైకిల్ అయితే తోలుతా ఉంటారంట. ఇంక ఇక్కడికైతే మేము వచ్చామండి, చౌదరి సైకిల్ షాపు. నేను అయితే ఫస్ట్ రేవాన్ష్కి ఈ సైకిల్ తీసుకోవాలనుకున్నానండి. ఇదైతే హ్యాండిల్ ఉండిద్ది, అలానే కొంచెం కిందకు ఉండిద్ది కదా, ఇదైతే వాడికి నడపడానికి బాగుండిద్దని నేను అసలు తీసుకోవాలనుకుంది కూడా ఇది ఇది తీసుకోవాలని ఫిక్స్ అయిపోయే వెళ్ళాను. కాకపోతే అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు టూ ఇయర్స్ అంటున్నావు కదమ్మా, ఇప్పటికైతే బాగుండిద్ది. ఇదైతే ఏంటంటే నొక్కితే కూడా మనకి ఒక సాంగ్ లాగా వస్తుందండి. కానీ ఇది ఈ ఇయర్కే పనిచేది పనిచేసిద్ది, నెక్స్ట్ ఇయర్కి అయితే ఇది పనిచేయదు.
పెడదాం బావకి
ఆ రెడ్ది ఉంది కదండి వెనకమాలది, అదైతే బాగుండిద్ది.
చూడు. ఏ అది
ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మీ అబ్బాయికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా అయితే సైకిల్తో అయితే ఆడుకోవచ్చు అని చెప్పారు.
అది అది తీసుకుందామా?
సరేలే అని ఒక అరగంట సేపు డిస్కస్ చేసి మార్చి అది చూసి ఇది చూసి ఇది చూసి ఫైనల్లీ ఈ రెడ్ది అయితే తీసుకున్నా అండి. కాకపోతే నాకు ఇంటికి వచ్చి నాకు అనిపించింది అదే తీసుకోవాల్సిందేమో అని. కాకపోతే ఎందుకంటే రేవాంశ్ ఇంకా చిన్నోడే కదా, వాడికైతే పెడల్సే సరిగ్గా అదే నడపడం ఏం రావట్లేదండి. ఇదనుకో మనం వెనక మన హ్యాండిల్ పట్టుకొని చక్కగా తోసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. ఇంక ఈ రెడ్ దాంట్లోనే ఇదైతే ఇది వేరే సేమ్ రెడ్ కలర్ మోడలే, కాకపోతే కలర్ చేంజ్ బ్లూ కలరు.
దానంత నిండుగా లేదు నువ్వు
ఈ బ్లూ are red తీసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయాము. మా నాన్నకైతే బ్లూ నచ్చింది, నాకైతే రెడ్ నచ్చింది.
అడుగుతా.
బ్లూ ఎందుకో నాకు అంత నిండుగా అనిపించలేదు. సర్లే ఇక ఎటు పెద్ద తీసుకుందాం అనుకొని ఇందులో మరి చూస్తే దీనికన్నా ఇంకొంచెం పెద్దగా ఉండి ఉందండి. ఇగో ఈ yellow colour and blue colour ఉన్నాయి, అవైతే క్వాలిటీ ఇంకా బాగున్నాయండి. కాకపోతే రేవాష్కి ఇంకా పెద్దగా అవుద్ది. ఈ రెడ్ కలర్తే పెద్దది అనుకుంటే అది ఇంకా పెద్దది అయిపోయేది. ఇక ఫైనల్లీ రెడ్ది అయితే తీసుకొని అయితే వచ్చేసాము. మాకు ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడిందండి.
సైకిల్ సైకిల్ హ్యాపీ నీకే నీకే తాత కొనిపించాడు. ఎక్కుతావా? ఎక్కు. అట్లా కాదు, నేను ఎక్కినా నాన్న రా నాన్న. ఎక్కే పడతా, పడిద్ది, పడదులే. ఎక్కు, తాత ఎక్కిస్తాడు, ఎక్కు. అబ్బో రేవాన్ష్ సైకిల్ ఎక్కుతున్నాడు. ముందుకు బా, మనం నడిపించుకుంటూ వెళ్తామే. రేవాన్ష్ హ్యాపీ హ్యాపీయా? పడతాదనా అనా పట్టుకోపోయి. రేవాన్ష్ కీకి కొట్టు.
అయ్యా చార్మినార్ అంది, అదే ఉదిగింది అంది, నా నీళ్ళు అడుగుంది.
రేవాన్ష్కి ఇష్టమైన స్ట్రాబెర్రీ, రేవాన్ష్కి ఇష్టమైన సైకిల్. తోలు తీసేసే, తోలిటి కొట్టావా? రేవాన్ష్కి ఇష్టమైన స్ట్రాబెర్రీ, రేవాన్ష్కి ఇష్టమైన సైకిల్ తెచ్చింది మమ్మీ వెళ్ళి. హ్యాపీయా? Happy happy happy.
తిన్నాడు.
వస్తా వస్తా రేవాన్ష్కి స్ట్రాబెర్రీస్ కూడా కొనుక్కొచ్చానండి. వీటి కోసం కనీసం వాడు టూ త్రీ వీక్స్ నుంచి స్ట్రాబెరీ స్ట్రాబెరీ అని అయితే కలవరేస్తున్నాడు. ఫైనల్ ఇప్పుడు వాడికి సైకిల్కి వెళ్ళినప్పుడే ఇవి కూడా దొరికినాయి. రేవాన్ష్ అయితే ఫుల్ హ్యాపీ. వాడికి ఇష్టమైన స్ట్రాబెర్రీస్ తీసుకొచ్చాను, అలానే వాడికి ఇష్టమైన సైకిల్ కూడా తెచ్చాను. వాడు చూడండి ఎలా హ్యాపీ. వాడికి ఏం తెలుసు చూడండి, దాన్ని అట్లా నడుతున్నాడు. నేను వచ్చేటికి రేవాన్ష్కి ఒక ఘనకార్యం అయితే చేశాడండి. వాడికి బాడీకి పెడతాం కదా ఆయిల్, మసాజ్ ఆయిల్, దాన్ని అయితే మా అమ్మ అయితే కొంచెం అప్పుడే కొనుక్కుందంట. మొత్తం అయితే కింద పోసి వాడి ఒంటికి ఫేస్కి అంతా రాసేసుకున్నాడు. నేను వచ్చేటికి మా అమ్మ అయితే స్నానం చేపిస్తుంది, ఏడుస్తున్నాడు. అందుకే రాగానే అయితే సరిగ్గా రేవాన్ష్ ఇట్రా, ఏంటి హాయా? సైకిల్ సైకిల్ నచ్చిందా? హ్యాపీయా? ఇట్రా ఇట్రా, ఇదిగో ఇదిగో స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ ఇదిగో హ్యాపీ. ఇదిగో చూడండి ఫుల్గా తలకి మసాజ్ ఆయిల్ తలకు కూడా పెట్టుకున్నాడు రేవాన్ష్ ఈరోజు. I hope మీరు నా వ్లాగ్ అయితే ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సైకిల్
బై. రేవాన్ష్ సైకిల్ నచ్చిందా? వద్దా? భయం వేసిందా సైకిల్ అంటే? పడ పడ్డావా? అక్కడ తగిలిందా? తలకు తగిలిందా? ఎవరు పడేశారు? అక్క కింద పడ్డావా? ఎవరు పడేశారు నిన్ను? ఆడపడ్డావా? సరే కానీ ఎవరు పడేశారు చెప్పు. ఏం గుజ్జు గుజ్జు? ఇటు అమ్మ వైపు చూడు, హాయ్ చెప్పు, సైకిల్ అని చెప్పు. ఎవరిది సైకిల్? ఎవరు? అమ్మది కాదు, సైకిల్ ఎవరిది? నీదా? నేను కాదు, నాది అనాలి. నాది.
నీదా యానిది అనుకోచ్చా? యాని ఇచ్చే డబ్బులు?
మీ తాత ఇచ్చాడా? మీ తాత ఇచ్చాడా?
నెడుతున్నాడు తాత. ఓయను ఓయను. నచ్చిందా సైకిల్? కికి కికి.